ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి రెండు వందల ముప్పై వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు ముఖ్య అతిథిగా బడుగు బలహీన వర్గాల నాయకుడు, బీసీ సంక్షేమ సంఘం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు గోపు బాల- బాలరాజు యాదవ్ పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంబేద్కర్ ప్రపంచ మేధావి, అన్ని వర్గాల ప్రజల ఆశాజ్యోతి అని, కుల వ్యవస్థను రూపుమాపాలని సమానత్వం కోసం పాటుపడినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం మేకలదాసు, బీసీ సంక్షేమ సంఘం G Paramesh, N Sadanand, Adimulam Srinivas, K Narasingarao, Bandari Ramdas, Kadapa Ravi, T Sriram, S Krishnamraju, Vishnu, G Praveen, Akhil, లలితులు పాల్గొన్నారు.
సభ్రతత్వాన్ని సర్వనిష్ట సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని ఈ ఈ రాజ్యాంగాన్ని మీ మాకు మేము సమర్పి సమర్పించుకుంటున్నాము. మీ గురువు పూలే ఆలోచనలతో, మీ వారసుడు కాన్షీరామ్ వాణి విధానంతో నిరంతరం దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
అంబేద్కర్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
రాజ్యాంగాన్ని మీ మాకు మేము సమర్పి సమర్పించుకుంటున్నాము. మీ గురువు పూలే ఆలోచనలతో, మీ వారసుడు కాన్షీరామ్ వాణి విధానంతో నిరంతరం దేశ ప్రగతికి కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
చాలా ఉన్నాయి. రెండు చీరలు కట్టుకొని పోయి స్కూల్కు చదువు చెప్పినటువంటి వ్యక్తి. మరి అన్నిటికీ ఓర్చుకొని మరి ఆనాడు అట్టడుగు వర్గాలకు చదువు చెప్పినటువంటి మహా గొప్ప వ్యక్తి. అప్పుడు స్త్రీలకు పాఠశాల అనేది లేదు. మా బీసీ ఎస్సీ వాళ్ళకే కాకుండా ఓసీ వాళ్ళకు కూడా, అదర్ కాస్ట్ వాళ్ళకు కూడా పాఠ ఆడవాళ్ళకు చదువుకోవడానికి అవకాశం దొరకలేదు. ఎందుకంటే మనం చూసుకుంటే మన అమ్మలు నాయనమ్మలు కూడా చదువుకున్నట్టు దాఖలు ఎక్కడ లేవు. ఎందుకంటే ఆ రోజు అటువంటి పరిస్థితి ఉండే కాబట్టి చదువుకోలేకపోయారు. దానికి మరి సావిత్రిబాయి పూలే చాలా సమాజంలో చాలా మందికి గొప్ప విషయాలు చెప్పి మరి ఆమె టీచర్గా ముందుకొచ్చింది. కాబట్టి ఆమె ఇంకొకటి ఏంటంటే పిల్లలు లేకుండా కూడా వాళ్ళు సావిత్రిబాయి పూలే ఆమె ఏం చేసిందో, పిల్లలు లేకుండా ఆపరేషన్ కూడా చేయించుకుంది. పిల్లలు పుడితే మనం ఈ కార్యక్రమాలు చేయదని చెప్పి జ్యోతిరావు పూలే ఇద్దరు కలిసి మాట్లాడుకొని అట్లా చేసినటువంటి గొప్ప వ్యక్తి. సంఘ సంస్కర్తలు చేసినటువంటి గొప్ప గురించి ఇక్కడ ప్రతి వారం మాట్లాడుకోవడం జరుగుతుంది. అందులో.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం రెండు వందల ముప్పైవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గోపు బాలరాజ్ యాదవ్, అధ్యక్షులు బీసీ సంక్షేమ సంఘం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మరియు డైరెక్టర్ రైతు సహకార సంఘం ఘట్కేసర్ మండల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా తల్లి సావిత్రి ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి చిత్రపటం కాకుండా తల్లి సావిత్రిబాయి పూలే గారి చిత్రపటాన్ని పెట్టి మనం ఉపాధ్యాయ దినోత్సవం చేసుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. ఆ సందర్భంగా తల్లి సావిత్రిబాయి పూలే వల్లనే ఈరోజు భారతదేశంలో ఉన్న మహిళలు ఈరోజు ఇందిరాగాంధీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి కాగలిగిరన్నా, ఈరోజు ద్రౌపది ముర్ము గారు భారతదేశానికి ప్రెసిడెంట్ కాగలిగిరన్నా, రాష్ట్రపతి కాగలిగిరన్నా అది ఆ తల్లి సావిత్రిబాయి పూలే పోరాట కృషి ఫలితంగా నేను కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. అదేవిధంగా అన్నగారు మేము ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమంలో మొట్టమొదటగా మొట్టమొదటగా బిందేశ్వర్ ప్రసాద్ మండల్ యాదవ్ గారు ఆయన రూపొందించిన మండల్ కమిషన్లో రూపొందించిన నలభై సిఫార్సులు ఏవైతున్నాయో ఆ నలభై సిఫార్సులు మొట్టమొదటగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పిన సంస్థ కూడా ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. అదేవిధంగా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏవైతే ఇవ్వడం జరిగిందో ఆ నలభై రెండు శాతం మొట్టమొదటగా స్వాగతించింది కూడా ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్నగారు ఈరోజు బీసీలకి నలభై రెండు రిజర్వేషన్ ఇచ్చిందో ఇవి కూడా సరిపోవు. ఈరోజు బీసీలకి జనాభా నిష్పత్తి ప్రకారం జనాభా ఎంతైతే ఉన్నదో అంత నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు వచ్చే దిశగా మనం అందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. బీసీలకి జనా విద్యలో కానీ, ఉపాధిలో కానీ, మరియు రాజ సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయ పరంగా కానీ అన్ని విషయాలలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాదు, జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడే మన బీసీలు కూడా అందరూ కూడా ఆ భవిష్యత్తులో మంచి స్థాయిలోకి ఎదిగే పరిస్థితి ఉంటుందని కూడా సభాముఖంగా తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం మరియు ఉమ్మడి రాష్ట్రాల్లో ఒక్కసారి కూడా బీసీ ముఖ్యమంత్రి కాలేదంటే ఆ దౌర్భాగ్య పరిస్థితి ఎంతో ఉన్నదో మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమనే తెలంగాణ రాష్ట్రానికి భవిష్యత్తులో ఖచ్చితంగా మొట్టమొదటిగా బీసీఏ ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఆ వచ్చే దిశగా మనం అందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అగ్రవర్ణాలు అంటే దాదాపు మనకి స్వాతంత్రం వచ్చి మనకి ఇప్పటి వరకు భారతదేశంలో మన కష్టంలో వచ్చి ఇప్పటి వరకు ఓసీలు పదిహేను శాతం ఉన్న ఓసీలే ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు మరియు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. కానీ బీసీలు, ఎస్సీ, ఎస్టీలు పోరాట దిశగా మనం అందరం కూడా పాటుపడాల్సిన అవసరం ఉంది. మన అంతిమ లక్ష్యం అదే అని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న దూదిమెట్ల బాలరాజు యాదవ్ అన్న గారిని లింగపురంలో ఉన్న వినాయకు వినాయకుడిని కాడికి అంటే మాజీ sheep and goat corporation development chairman గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. అన్నగారితో పాటు మన బాలరాజు యాదవ్ అన్నగారు రావడం జరిగింది. ఆ రోజు అంటే అన్నగారు మా కుటుంబ నాన్నగారితో ఎప్పటి నుంచో పరిచయాలు ఉన్నాయి, కానీ నేను మొట్టమొదటి అన్న ఆ రోజు కలిసినప్పుడు కలవంగానే అన్నగారు మీరు కూడా మా ప్రోగ్రాంకి రావాలని చెప్పి ఇన్వైట్ చేస్తాను. అన్నగారికి ఒకటే ఫోన్ చేస్తాను నెక్స్ట్ డే, అన్న మీరు మా ప్రోగ్రాంకి గెస్ట్గా రావాలంటే తమ్ముడు నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు, నేను తప్పకుండా అటెండ్ అవుతాను. మా జీవితం మొత్తం కూడా బలుబలి అటర్న వర్గాలకు మా అంకితం చేయడం జరిగింది. మీరు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్క కాలుకి అన్న రావడం జరిగింది. అన్నగారు అందరూ మీలాగా ఉండి అంటే మీరు ఒక బీసీ నేపథ్యం మీద పోరాటం చేసినారు కాబట్టి మీకు ఆ ఒక్క విలువ అందరికీ కూడా తెలుసు కాబట్టి మీరు అంత తొందరగా రావడం జరిగింది. అన్నగారు మీ పిలువంగానే ఈ కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం అన్నగారు. అలాగే ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా వేస్తున్నామంటే దానికి ఏ ఒక్కరు కారణం కాదు, దానికి పద్మశ్రీ నల్ల రవికుమార్ గారు, మేకల దాస్ గారు, అన్న నర్సి అన్న కట్టుకుని నరసింహరావు అన్న గారు, బండ రామేశ్వర గారు, కల్పరమన్న గారు, కృష్ణ కృష్ణరాజన్ గారు, గంగరాం అంజన్న గారు, గంగారం మంజన్న గారు, శ్రీరామన్న గారు, లలిత్ గారు, విష్ణు గారు, ప్రవీణ్ గారు, అఖిల్ గారు, పత్రికా విలేకరులు, మన మీడియా మిత్రులు, వీళ్ళందరూ సహసహకారంతో ఘట్కేసర్ ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
ఘట్కేసర్ మండల్లో మన మిసాల అరుణ్ గారు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి దీన్ని అంబేద్కర్ ఒక విధ విధానంగా అంబేద్కర్ అంటే రాజ్యాంగం రాసి అందరి కోసం రాసిండు, ఎవరి కోసమో కాదు. ప్రతి ఒక్క అంటే వెనుకబడ్డ కులాలకు అందరికీ ఇవాళ అంబేద్కర్ పెట్టిన దీక్ష, అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగం ప్రకారమే హక్కుల కోసం ఇవాళ మనం కొట్లాడుతున్నామంటే, పోరాడుతున్నామంటే అంబేద్కర్ రాసిన హక్కులు అన్ని చూసుకొనే మనం ముందు పోయి కొట్లాడుతున్నాం. ఇవాళ ఎస్సీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ప్రతి ఒక్కరూ వెనుకబడ్డ కులాలన్నీ ఇవాళ ముందుకు పోవాలంటే ప్రతి ఒక్కటి పెద్దలు అప్పుడు ఏం ఏం జరిగిందన్నది ఆ బుక్కులు పట్టుకునే ఇవాళ అందరూ మన పిల్లలు కానీ మన తరంలో కానీ ఎవరైనా ముందుకు పోగలుగుతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు మన మేకల దాసన్న గారు కానీ మన అరుణ్ గారు కానీ అరుతూ ఉన్న యూత్ పిల్లలంతా పేరు పేరున మన అందరికీ ఈ అంబేద్కర్ పూలమాల ప్రతి వారం వేసినందుకు మాకెంతో సంతోషం. మమ్మల్ని కూడా ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు కూడా అరుణ గారు మమ్మల్ని గుర్తించి మొన్న ఒక కార్యక్రమానికి వెళ్తే మేము అక్కడ చూసి అన్న మేము ఇప్పటిదాకా మీకు తెలియలేదు, మీకు రావాలి తప్పకుండా అంటే మేము కూడా మన మండలకు మనం అందరి కోసమే కదా, అంబేద్కర్కి వేస్తే మనము ఏ దానికైనా ముందుకు వెళ్తున్నాం కదా అని చెప్పి ఇవాళ నన్ను పిలవడం జరిగింది. సంతోషం, నాకు ఎంతో గౌరవంగా ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఎప్పటికీ ఇదే విధంగా అంబేద్కరు కానీ మన అంబేద్కర్ కోసము రాసిన రాజ్యాంగం ప్రకారము ప్రతి ఒక్కరు పేరు పేరున అందరూ ఎప్పటికీ వార వారం ఇట్లాగే జరిగి మన పిల్లలు ఎంతో ముందుకు పోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నేను మేడ్చల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడైనందుకైనా మేము కూడా మా బీసీల కోసం, అందరి కోసం బీసీలు వెనుకబడ్డారని చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పి కూడా మేము కూడా పోరాడుతూ ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా మేము అయ్యేదాకా వదిలిపెట్టాం. ఈ గవర్నమెంట్ తోని కొట్లాడి మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకుంటామని చెప్పి పోరాడుతూ ఉన్నాం. అదేవిధంగా మా ఆర్ కృష్ణన్న కూడా ఎంతో నలభై ఏళ్ళ పోరాటం చేసి కొట్లాడుతూ ఉన్నాడు. మందకృష్ణ మాదిగ అన్న కూడా మేము అందరం కలిసి వీళ్ళంతా పార్టీలలో పనిచేస్తూ ఉన్నాం. ఈ ఈ ఘట్కేసర్ మండల్ కాదు, మేడ్చల్ జిల్లా, మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క అంబేద్కర్ ఎక్కడున్నా ఇదే విధంగా వార వారం పూలమాల జరుపుకోవాలని చెప్పి మన అరుణ్ గారికి కూడా నేను అన్ని అన్ని జిల్లాలు తిరిగి అన్ని మండలాలు తిరిగి ప్రతి ఒక్కరి దగ్గర పండుగలాగా జరుపుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఆయన చిన్న వయసులో ఇంత ముందుకు తీసుకుపోతుండంటే నాకు చాలా మంచిగా అనిపించింది, ఎంత గౌరవంగా అనిపించింది. ఆ పిల్లోడు ఇంకా రాను రాను మంచిగా ఎదిగి అందరినీ ఒక విధంగా ఒక ఉద్యమంలాగా తయారై ముందుకు పోవాలని చెప్పి అందరూ కలిసిగా, అంటే ఏ కులాలు వర్గాలు లేకుండా అందరినీ కలిపి కట్టుగా బిఎస్సి ఎస్టీ బీసీలు ఎవరు అనకుండా అన్ని కులాలను కలిసి కలుపుకపోయే సంస్కృతిలో ఉన్నటువంటి నాయకుడు అంటే అన్ని పాలల్లో నీళ్ళు పోస్తే నీళ్లు కాదు పాలు అంటే పాలు నీళ్ళు ఒక తిరిగిన కనిపించవు, నీళ్ళలాగా పోవాలని చెప్పి నేను అరుణ్ గారికి కోరుతా ఉన్నాను. అందరినీ కలుపుకపోయినందుకు నాకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.